Hello guys, welcome back to our channel. రీసెంట్గా మనం బిర్యానీ ఛాలెంజ్ పెట్టుకున్నాం. అండ్ ఇప్పుడు ఇంకో ఛాలెంజ్ ఏంటంటే చిట్టి గారి విత్ చికెన్ కర్రీ. సో ఇప్పుడు ఛాలెంజ్ ఏంటంటే,
ఈ ఛాలెంజ్ లో ఎవరైతే విన్ అవుతారో ఓడిపోయిన వాళ్ళు విన్ అయిన వాళ్ళని కల్కి మూవీకి తీసుకెళ్ళాలి.
సో కల్కి మూవీ అంటే మనం అసలు ఆగం కాబట్టి ఈ ఛాలెంజ్కి రెడీ చేసేసాను నేనైతే. ఇంకా స్టార్ట్ చేద్దామా? రెడీ. ఫైనల్లీ గారి తింటున్నాను నేను.
చికెన్ కర్రీ
ఇప్పుడు నేను ఓడిపోయాను అనుకో, నేను సినిమాకి తీసుకెళ్ళాలి. మరి నా టికెట్ డబ్బులు ఎవరు పెట్టుకుంటారు? నేను నీకు చికెన్ కొనేసిస్తాను, నువ్వే నచ్చుకుంటే తెచ్చుకో.
ఛాలెంజ్లో విన్ అయితే నేను ఒక్కదాన్ని వెళ్ళాలా?
అయినా నేను వెళ్తాను, నువ్వు వెళ్ళవు.
లాస్ట్ టైము బిర్యానీ ఛాలెంజ్లో వాడు ఓడిపోయాడండి. నన్ను షాపింగ్కి తీసుకెళ్తాను, ఇప్పటి వరకు షాపింగ్కి తీసుకెళ్ళలేదు. ఇది చాలా చీటింగ్ కదా.
కానీ రెస్టారెంట్ తీసుకెళ్ళాను నేను. బిర్యానీ తిన్నావు కదా అక్క, మర్చిపోయావా?
నేను షాపింగ్కి అన్నాను.
తీసుకెళ్తాం, టైం ఉన్నప్పుడు తీసుకెళ్తాం.
నిజంగా చెప్తున్నా అండి, ఛాలెంజ్ అంటే అంత ఈజీ కాదు. నార్మల్గా తినేది వేరు, ఛాలెంజ్ అప్పుడు గొంతులు పెట్టేసేది వేరు.
ఈసారి గెలిచేది నేనే.
చూద్దాం. సరే, లాస్ట్ ఛాలెంజ్ నేను విన్ అయ్యాను కాబట్టి ఫస్ట్ నన్ను ఛాలెంజ్ షాపింగ్కి తీసుకెళ్ళు, తర్వాత నేను కల్కి మూవీ తీసుకెళ్తా.
కల్కి ఇప్పుడే చూడాలి.
ఛాలెంజ్ అయిన వెంటనే కూడా విన్ అయింది చూడాలిరా, చెయ్యాలి. బెట్ చేసావు కదా.
షాపింగ్కి సరైన టైంలో తీసుకెళ్తాను నేను, ఎప్పుడు పడితే అప్పుడు కాదు.
కల్కి మూవీ కూడా అంతే. ఇప్పుడు థియేటర్లో అయిపోయినా టీవీలో అయినా చూపిస్తాను. నీకు మూవీ చూడటమే కదా కావాలి.
అయితే నేను ఛాలెంజ్ చేయను, నువ్వు అలా చెప్పలేను, థియేటర్లో చూడాలి. ఏఎంబి సినిమాస్లో స్క్రీన్ వన్లోనే చూస్తాను నేను సినిమా. నాకు అక్కడే టికెట్ తీయవు.
చూద్దాం.
నోట్లో కూడా తిన్నాను ఫస్ట్. కంప్లీట్ చేసి మాట బయటికి రావాలి. అలా కర్రీ చూడు, నాకు ఎంత ఉంది, నీకు ఎంత ఉంది, పీసులు కూడా తిన్నాను నేను. నీ నోట్లో ఎంత ఉంది, నా నోట్లో ఎంత ఉంది చూడు. నాది ఫినిష్ అయిపోయింది ఫ్రెండ్స్. ఈ ఛాలెంజ్ ఫస్ట్ నేనే విన్నాను. విజయం మందే. ఇంకా తింటున్నా కదా.
నెక్స్ట్ వీడియో చూసుకుందాం.
ఇంకా చాలా గైస్, ఇంకా మనం ఇంక ఈసారి నుంచి ప్రతిదీ మనం ఫస్ట్ ఏంటంటే చెప్పాను కదా లేడీస్ ఫస్ట్ అని చెప్పి ఫస్ట్ విన్ ఇచ్చేస్తాను అంతే.
అంత లేదు ఇక్కడ.
సరే సెకండ్ షో బుక్ చేశాను, ఓకే టికెట్ లేవు. ఏం స్క్రీన్ ఎస్.
ఇప్పుడే
ఇప్పుడు సినిమాకి తీసుకెళ్ళు, రేపు నేను షాపింగ్ తీసుకెళ్తాను. నైట్ అయిపోయింది కదా, ఇప్పుడు షాపింగ్ వద్దు.
ఫస్ట్ నేను షాపింగ్ తీసుకోవాలి.
ఈరోజు రెస్టారెంట్ దాకా మూవీ ఫస్ట్. ఓకే గైస్, మా గొడవ ఇప్పుడు తేలదు కానీ మీరైతే నెక్స్ట్ ఛాలెంజ్ రెడీగా ఉండండి.
మాకు
ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి.
ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
అంతే. చికెన్ కర్రీ కూడా చాలా బాగుంది, చేసింది మాకే
రెసిపీ తప్పకుండా నేను వీడియోలో పెడతాను.
పెట్టిద్దంట. That's for today guys. Okay, మళ్ళీ నెక్స్ట్ ఛాలెంజ్ కలుద్దాం.
Bye bye.
బాయ్.